హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
Vishnu Vishal హీరోగా ప్రవీణ్ కె దర్శకత్వంలో తెరకెక్కిన ఆర్యన్ సినిమా థ్రిల్లర్ ప్రియులను ఆకట్టుకుంటోంది. చనిపోయిన వ్యక్తి హత్యలు చేయడం అనే వినూత్న కథాంశంతో తెరకెక్కిన ఈ చిత్రం ప్రేక్షకులను చివరి వరకు ఉత్కంఠగా ఉంచుతుంది. మరి ఆర్యన్ మూవీ ఎలా ఉందో ఈ రివ్యూలో చూద్దాం. Vishnu Vishal హీరోగా తెరకెక్కిన investigative thriller cinema Aaryan. Vishnu Vishal studios, Subra, Aryan Ramesh నిర్మాణంలో ప్రవీణ్ కె దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. Shraddha Srinath, మానస చౌదరి హీరోయిన్గా నటించారు. తమిళ్లో అక్టోబర్ 31న విడుదల అయి మంచి విజయం సాధించింది. ఇప్పుడు తెలుగులో Shresth Movies బ్యానర్పై సుధాకర్ రెడ్డి ఈ సినిమాను నేడు నవంబర్ 7న తెలుగులో రిలీజ్ అయింది. కథ విషయానికొస్తే, ఆత్రేయ అనే వ్యక్తి ఓ పాపులర్ న్యూస్ ఛానల్లో జరిగే నయన ప్రోగ్రాంకి ఆడియన్లా వచ్చి అందులో వచ్చిన గెస్ట్ని కాల్చి నేను ఒక ఫెయిల్యూర్ రైటర్ని, నన్ను ఎవరూ పట్టించుకోలేదు. అందుకే ఓ థ్రిల్లింగ్ కథ చెప్తాను. అందులో 5 హత్యలు ఉంటాయి, కానీ చనిపోయిన వ్యక్తే హత్యలు చేస్తాడు. చెప్పేముందు ఎవర్ని చంపుతున్నారో చెప్పి మరీ చేస్తాడు అని అందర్నీ భయపెట్టి తను ఆత్మహత్య చేసుకుంటాడు. దీంతో ఈ వార్త వైరల్ అవుతుంది. ఈ కేసు పోలీసాఫీసర్ నందిచేతికి వస్తుంది. చెప్పినట్టే ఆత్రేయ చనిపోయినా నెక్స్ట్ చంపే వాళ్ల పేర్లను ప్రకటించి చంపుతూ ఉంటాడు. దీంతో అసలు వాళ్లు ఎలా చనిపోతున్నారు? చనిపోయే వాళ్లకు ఉన్న లింక్ ఏంటి? అసలు చనిపోయిన వ్యక్తి ఎలా చంపుతాడు? నంది ఈ కేసుని సాల్వ్ చేశాడా? ఆత్రేయ రాసిన బుక్స్ ఏంటి? ఆర్యన్ అంటే ఏంటి? ఇవన్నీ తెలియాలంటే తెరపై చూడాల్సిందే. Murder Mystery థ్రిల్లర్స్ రెగ్యులర్గా చాలా వస్తున్నాయి. విలన్ని పోలీసులు ఎలా చేజ్ చేసి పట్టుకుంటారు అనేది రొటీన్ అయిపోయింది. కానీ ఇందులో చనిపోయిన వ్యక్తి హత్యలు చేస్తుండటం కొత్తగా ఉంటుంది. ఇది ఎలా జరుగుతుంది అని పోలీసుల ఇన్వెస్టిగేషన్ కూడా ఇంట్రెస్ట్గా సాగుతుంది. ఆత్రేయ ఆత్మహత్య కాకుండా 5 హత్యలు అని చెప్తాడు. పోలీసులు ఒక్కటైనా ఆపుతారా? అసలు వాళ్లను ఎందుకు చంపుతున్నాడు అనే క్యూరియాసిటీ చివరి వరకు నడిపించారు. చనిపోయిన వ్యక్తి వేరే వాళ్లను ఎలా చంపాడు అని కూడా కొత్తగా చూపించారు. అయితే వాళ్లను ఎందుకు చంపాడు అనే కారణం కొత్తగా ఉన్నా ఈ కారణంతో కూడా చంపుతారా అని చివరకు అనిపిస్తుంది. కథ సీరియస్గా సాగుతున్న సమయంలో నంది, అతని భార్య అనిత విడాకుల కేసు, వాళ్ల సీన్స్ మధ్య మధ్యలో వస్తుంటాయి. ఇవి కథకు సంబంధం లేదు. ఈ సీన్స్ లేకపోయినా కథ డిస్టర్బ్ అవ్వదు, కానీ ఎందుకు పెట్టాడో దర్శకుడికే తెలియాలి. కొన్ని కొన్ని సీన్స్లో నేరేషన్తో సాగుతాయి. క్లైమాక్స్ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే ఏంటి, బుక్కి ఆ టైటిల్ ఎందుకు పెట్టారు అనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సినిమా పరంగా ఒక మంచి థ్రిల్లర్ సినిమా చేసినా హత్యల వెనక చూపించిన కారణం మాత్రం కరెక్ట్ కాదు అని అనిపిస్తుంది. ఒక సరికొత్త థ్రిల్లర్ సినిమా చూడాలనుకుంటే ఈ ఆర్యన్ చూడొచ్చు. Vishnu Vishal sincere police office పాత్రలో ఫిట్గా కనిపిస్తూ తన నటనతో కూడా మెప్పించాడు. Shraddha Srinath టీవీ యాంకర్ పాత్రలో బాగానే నటించింది. మానస చౌదరి పాత్ర ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. తనకు ఇచ్చిన సీన్స్ వరకు పర్వాలేదనిపించింది. Selva Raghavan మాత్రం సింపుల్గా కనిపిస్తూనే ఎప్పట్లాగే తన నటనతో అదరగొట్టాడు. మిగిలిన నటీనటులు వారి పాత్రల్లో పర్వాలేదనిపించారు. సాంకేతిక అంశాలు: సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ థ్రిల్లర్ సినిమాకు తగ్గట్టు పర్ఫెక్ట్గా ఇచ్చారు. ఉన్న 2 సాంగ్స్ మాత్రం అంతంత మాత్రమే. ఎడిటింగ్ కూడా పర్ఫెక్ట్గా కట్ చేశారు.
కథ పరంగా మర్డర్ థ్రిల్లర్స్లో కొత్త కథ తీసుకుని రెగ్యులర్ ఇన్వెస్టిగేషన్ కథనంతో బాగానే తెరకెక్కించాడు దర్శకుడు. నిర్మాణ పరంగా కూడా ఈ సినిమాకు బాగానే ఖర్చుపెట్టారు. మొత్తంగా ఆర్యన్ సినిమా రీసెంట్ టైమ్స్లో వచ్చిన సరికొత్త Murder Mystery థ్రిల్లర్ సినిమా. ఈ సినిమాకు 3 రేటింగ్ ఇవ్వొచ్చు. గమనిక: ఈ సినిమా రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. ఆర్యన్ సినిమా చనిపోయిన వ్యక్తి హత్యలు చేయడం అనే వినూత్న థ్రిల్లింగ్ కాన్సెప్ట్తో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. కథనం ఆసక్తికరంగా సాగినా, హత్యల వెనుక కారణం కొందరికి కొత్తగా అనిపించకపోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.